హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా నానమ్మ తిథి జరిగింది. కాళేశ్వరంలో పెట్టినామండి సరస్వతి పుష్కరాలని. మీరు కూడా పుణ్ స్నానం చేయండి, మంచి పుణ్యం వస్తుంది. సరస్వతి పుష్కరాలు ఈ నెల ఇరవై ఆరు వరకే ఉంటాయి. మేము అందరం వెళ్ళినాం, గంగ స్నానం చేసినాం. గంగ స్నానం చేస్తే పుణ్యం అని అక్కడ పుష్కర స్నానంలో ఇది పూజ చేస్తే కూడా మంచిదని చేసినాము. పిండాలు పెడితే మంచిదని అక్కడ పెట్టినాం నానమ్మకి. నానమ్మకి, తాతయ్యకు, నానమ్మ వాళ్ళ అమ్మకి, వాళ్ళ నాన్నకి, అందరికీ కొన్ని తరాల వరకు కూడా మేము పిండాలు పెట్టినాం. చాలా బాగా జరిగింది. పుష్కర స్నానం చేయండి. ఈ నెల ట్వంటీ సిక్స్త్ వరకే ఉంది. ఫుల్ వీడియో కూడా నేను పెట్టినా చూడండి, ఓకేనా? అక్కడ ఎలా ఉంది, ఏంటి, ఎలా వెళ్ళాలి, అన్ని వివరాలు ఫుల్ వీడియోలో డీటెయిల్గా చెప్తున్నా, చూడండి, ఓకేనా? పుష్కర స్నానం అయితే చేయండి, చాలా పుణ్యం అంట అండి. ఇది కాళేశ్వరంలో మంతిని దగ్గర ఉంటుంది కాళేశ్వరము. పెద్దపల్లి తర్వాత కాల్ గోదావరి కానీ చెన్నూరు అట్లా వెళ్ళచ్చు. ఎలా వెళ్ళాలని కూడా ఫుల్ వీడియోలో చెప్పిన, ఓకేనా? Thank you.